హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మనం గోధుమ పిండితో బిస్కెట్లు చేద్దామండి. ఇంట్లోనే మనం బయట తేకున్నట్లు ఇంట్లోనే రెడీ చేసే బిస్కెట్లు చూపిస్తానండి. మనం కొన్ని పదార్థాలతోనే చేయొచ్చు. ఫస్ట్ ఒక కప్పు మాకు కావాల్సినన్ని తీసుకున్నా అండి. ఒక కప్పు గోధుమ పిండి అండి. ఇలా చూడండి, గోధుమ పిండి అండి, ఇంట్లో ఆడించిన పిండి గోధుమ పిండి. హాఫ్ కప్పు షుగర్ అండి, చక్కెర. చక్కెర బదులు బెల్లం కూడా యూజ్ చేయొచ్చు, కానీ చక్కెర వేస్తున్నా అండి ఒక్కోసారి అది వాడదాం ఇది వాడదాం అనేసి. అందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి. మనం బొంబాయి రవ్వ సూజీ రవ్వ అంటాం కదా, అలాగే ఇది బొంబాయి రవ్వ అండి, హాఫ్ కప్పు. ఒక టీ స్పూన్ అన్ని నువ్వులు అండి. నువ్వులు వేసినా కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకే కొన్ని పదార్థాల్లోకి నువ్వులు వేసి కూడా చేస్తూ ఉంటాను కొన్ని వంటల్లోకి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి అండి, ఓ రెండు స్పూన్లంతా ఎండు కొబ్బరి. ఇలా చూడండి ఎండు కొబ్బరి. ఇది మనకి డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ అండి. ఇవి మొత్తం అన్నీ మనం ఇప్పుడు మిక్సీ చేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి చక్కెర, ఒట్టి కొబ్బరి పౌడర్ ఉంది కదా, చక్కెర వచ్చేసి మిక్సీ పడతానండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టేశాను. ఇది షుగర్ వచ్చేసి ఇలా చూడండి, పంచదార మిక్సీ పట్టేసానండి, అది పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ గోధుమ పిండి వేసేస్తున్నా అండి. ఇలా చూడండి గోధుమ పిండి మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తగ్గట్టు తీసుకోవచ్చండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ చూడండి, రెండు టీ స్పూన్లు నువ్వులు. అలాగే ఇప్పుడు మిక్సీ పట్టిన షుగర్ పౌడరు, ఇది చూడండి షుగర్ పౌడర్ అంతా వేసేస్తున్నా. ఇలా అండి, ఇలా అండి. ఇదంతా మిక్స్ చేద్దాం ఫస్ట్ మనము. ఇలా మిక్స్ చేస్తే మనకి అంత లోపలంతా గోధుమ పిండి, చక్కెర, బొంబాయి రవ్వ అన్నీ కలుస్తాయి కదండి. అందుకోసం ఇలా మిక్సీ పట్టేస్తూ ఉన్నాం. ఫస్ట్ అంతా నేను ఇలా మిక్స్ చేస్తున్నా, అంతా మిక్స్ చేసేసి ఇలా చూడండి, ఇలా అంతా మిక్స్ పట్టేసాను చూడండి. ఇలాగా అంతా కలిపేసేయండి. మిక్స్ అంటే కలిపేసేది. ఇలా అంతా కలిపేసాను చూడండి. ఇందులో మనం ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేడి చేసి వేసుకోవాలండి. నెయ్యి కూడా వేయచ్చు, నెయ్యి కూడా వేస్తారు, కానీ నేనైతే ఆయిల్ వేస్తున్నా అండి. మా ఇంట్లో మా పిల్లలు నెయ్యి తినరండి, అందుకోసం ఆయిల్ వేసి చేస్తూ ఉన్నా. కొంచెం రెండు స్పూన్లన్నీ ఆయిల్ అండి చూడండి. ఇట్లా కొంచెం వేడి వేడి వేయాలండి. వేడి వేడి వేస్తేనే చాలా బాగుంటాయి బిస్కెట్లు. అందుకోసం నేను వేడి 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 చేసి వేస్తూ ఉన్నాను. కొంచెం వేడిగానే ఇస్తామండి. ఒక రెండు స్పూన్లు అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ఒక రెండు స్పూన్లు అంత వేసేస్తే అయిపోతుంది. మనకి ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు, మనం చాలా వేయాలేమో అనేది కానీ లేదు. ఒక రెండు స్పూన్లు అంతే. అది వేడైపోయిందండి, వేసేస్తున్నాను చూడండి. ఇలా చూడండి వేసేసాను. ఆయిల్ అండి వేడి చేసి వేసేసాను. ఇప్పుడు ఇది కాలుతుంది కదా, అందుకోసం ఇలా చేతితో కలుపుదామండి. ఇలాగా అంతా మొత్తం స్పూన్తో కలుపుదామండి, చేత్తో కాదు, సారీ చేత్తో కాదు స్పూన్తో అండి. ఎందుకంటే కాలుతూ ఉంటుంది కదా ఆయిల్, అందుకోసం ఇలా స్పూన్తో కలిపేస్తూ ఉన్నా.
ఇలా చూడండి, స్పూన్తో కలుపుతూ ఉన్నాను. కొంచెం చల్లారిందండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కలిపేస్తూ ఉన్నా. ఇలా చూడండి, ఆయిల్లో వేయడం వల్ల ఇట్లా ఉంటలాగా వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ బిస్కెట్లు వచ్చేసి. మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పంపించచ్చు. ఇంట్లోనే తయారు చేస్తాం కదా, మనం ఏమి వేరే ఏమి వేయం కదా, చాలా బాగుంటాయి. ఇందులోకి మనకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వేయకూడదండి. మనము ఇది షుగర్ వేసింటాం కదా, మళ్ళీ చాలా ఇదైపోతుంది, ఎక్కువ నానిపోతుంది. అందుకోసం కొన్ని కొన్ని వేస్తూ చేయాలండి. ఇది ముందు గుర్తుపెట్టుకోండి, మనం చపాతీ పిండిలాగా రావాలి, కానీ వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదండి. కొన్ని వేస్తేనే షుగర్ ఉంటుంది కదా ఆల్రెడీ, అందుకోసం మనం కొంచెం వాటర్ వేయగానే అది ఎక్కువ వాటర్ వేసినట్లు అనిపిస్తుంది. మనం చూడండి, ఇలా వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలపాలండి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మనం ఫుల్ చాలా వాటర్ వేసేసినామనుకో ఇంకా అవి ఏం చేసేకి రాదండి, వేస్ట్ అయిపోతుంది మనకి. ఇలా చూడండి, షుగర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ వేయగానే మెత్తగా అయిపోతుందండి. ఇలా చూడండి, కొన్ని వాటర్ వేసినా కూడా ఇలా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా అంతా మొత్తం పిసికేస్తాము. పిసికి ముద్దలాగా చేస్తాం, చపాతీ ముద్దలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చపాతీ ముద్దలాగా చేశాను, బాగా గట్టిగా చేశాను చూడండి. ఇది ఒక ఐదు నిమిషాలు నానిస్తాము, ఎందుకంటే బొంబాయి రవ్వ వేస్తాం కదా, నానితేనే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, చపాతీ ముద్దలాగా చేసేసాను కదా, ఇలా అయిపోయింది చూడండి. ఇలాగా బాగా ఆయిల్ కూడా తేలింది చూడండి, ఇందులో ఆయిల్ కూడా కనిపిస్తూ ఉంది మనకి, ఆయిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు అది వచ్చేసి మనం కట్ చేసుకుందామండి బిస్కెట్ లాగా. కొంచెం ఆయిల్ వేస్తాము పీట మీద, ఎందుకంటే మళ్ళా అదంతా కరుసుకుంటుంది కదా పీటకి, అలా లేకుండా ఇలా ఆయిల్ వేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చేసి ఇలా ముద్దలాగా ఇట్లా ఇట్లా కొంచెం నొక్కాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇలా చక్కగా చేసుకొని ఇలా కొంచెం నొక్కితే మనకి బిస్కెట్ లాగా కట్ చేసుకునే వస్తాయి. ఇలా చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఉండే వాటితోనే మనము బయటికి పోయి తెచ్చుకోవాలనేది కూడా లేదు. కొన్ని పదార్థాలతోనే మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా చక్కగా చేసేసాను కదా ఇలాగా. ఇప్పుడు ఇది వచ్చేసి కట్ చేస్తాను. కొంచెం ఇలా క్రాస్తో కట్ చేద్దామండి. క్రాస్తో కట్ చేస్తే బిస్కెట్ లాగా వచ్చేస్తాయి. ఇలా ఇలా చూడండి, ఈ సైజుతో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇద్ద ఇలా ఈ సైజుతో కట్ చేసుకుంటే ఈ సైజుతో కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, మనం అన్నీ ఇలానే కట్ చేస్తాము. కొంచెం క్రాస్ మీద కట్ చేసాం కదా, బిస్కెట్ లాగా చాలా బాగా వచ్చాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని పీసులు కూడా కట్ చేద్దాము.
ఇదే ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఇలా ఫ్రెండ్స్, ఇందాక ఆయిల్ కాబెట్టుకున్నాను కదా, ఇదే ప్యాన్లోకి వేస్తున్నాను నేను. స్టవ్ వెలిగించేస్తున్నాను. ఫస్ట్ నూనె వేస్తున్నామండి. డీప్ ఫ్రై చేసుకునే అంత వేసుకోవాలి. ఇలా చూడండి, అంత సరిపోతుంది నాకు, అందుకోసం అంత వేసేసానండి. అది వేడి అవనిద్దాము. మనకు వేడైతే బిస్కెట్లు వేయించడానికి వస్తుంది. ఇలా మామూలు ఆయిలే వాడచ్చండి, మనం ఏం వేరే ఆయిల్ కూడా కాదు. వంట ఆయిల్ ఇంట్లో మనం మామూలుగా వంట చేసుకుంటాం కదా, అదే ఆయిల్తోనే బిస్కెట్స్ కూడా చేయొచ్చు. మళ్ళీ మనం సపరేట్ ఆయిల్ తెచ్చుకోవాలనేది ఏం లేదండి. ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిలే వేసి చేయొచ్చు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇలా చూస్తున్నాం, బాగా హీట్ అయిపోయింది. ఇందులోకి మనము ఒక్కొక్క బిస్కెట్ వేసేసుకుందామండి. ఇలా చూడండి, ఇలాగా మనము వేస్తేనే కదపకూడదండి, కొంచెం వేడి అవనివ్వాలి. కదిపితే మరి ఇరిగిపోతాయి. అలా ఇరిగిపోకుండా ఉండాలి అంటే మనం కొంచెం వేడి అవనివ్వాలి. ఇలా చూడండి, మనకు ప్యాన్ ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, అవేం కరుసుకో ఒకటికొకటి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసేసాను కదా. అవి కొంచెము నిదానంగా కొంచెం వేడి అవనిద్దాం. అయిన తర్వాత మంట స్లోగా పెట్టుకొని చేయాలి చూడండి. ఎక్కువ మంట పెట్టుకుంటే లోపల ఉడకదు. మనము ఎక్కువ కొంచెము మందం తీసాం కదా, మరి అంత మందం కాదు, అంత సలపాగా కాదు, ఇంత మాత్రం తీస్తేనే బిస్కెట్లు చాలా బాగుంటుంది మనకి. అందుకోసం ఇలా కట్ చేశానండి నేను. ఇప్పుడు చూడండి, కొంచెం గోల్డ్ కలర్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, గోల్డ్ కలర్ కూడా వచ్చేసాయి. ఇలా చిన్న మంట మీదే వేయించాలండి ఇవి, ఎక్కువ మంట పెట్టకూడదు, స్లో మంట మీద వేయించాలి. చూడండి, ఇప్పుడు ఈజీగా తిప్పచ్చు చూడండి, ఇరిగిపోను కానీ ఇరిగిపోలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇరిగిపోలేదు కదా, ఎక్కడ కూడా ఇరిగిపోలేదు. స్లో మంట మీద ఒక రెండు నిమిషాలు బాగా వేగనిస్తామండి. వేగితేనే లోపల వరకు వేగుతాయి ఇవి. అందుకోసం స్లో మంట మీద పెట్టేశాను నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఇరిగిపోలేదు చూడండి. మనకి బాగా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో ఇంట్లోనే మనము ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, సేమ్ బిస్కెట్లాగే ఎర్రగా అనిపిస్తాయి. మనం బయట తెచ్చుకునే బిస్కెట్లాగే ఉన్నాయి చూడండి. ఇంకొంచెము వేగనిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి. ఇప్పుడు తీస్తున్నా, అన్ని ప్లేట్లోకి తీసేస్తున్నా. ఇలా చూడండి, స్లో మంట మీదే వేయించాను. అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా చూడండి, ఇలాగా బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి బిస్కెట్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను చూడండి. ఇక ఇలా రెడీ అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్లు చాలా బాగా చాలా టేస్టీగా వస్తాయండి. చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు కాలుతూ ఉన్నాయి, అందుకోసం అలా ముట్టుకునే కాలేదు. ఇలా మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.